IPL mega వేలంలో ఈసారి ఎవరికి భారీ ధర పలకబోతుందన్న అంచనాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ముగ్గురు కెప్టెన్లు శ్రేయస్ అయ్యర్, రిషబ్ పంత్, kl rahul కోసం గట్టి డిమాండ్ ఉండడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ ముగ్గురిలో పంత్ కు ఎక్కువ బిడ్డింగ్ వస్తుందని కొందరు అంచనా వేస్తుండగా ఎవరిని ఏ టీం కొంటుందనేది కూడా హాట్ టాపిక్ గా మారింది. తాజాగా kl rahul తాను ఏ టీంకు వెళ్లాలనుకుంటున్నాడో హింట్ ఇచ్చాడు. స్టార్ స్పోర్ట్స్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆర్సీబీకి వెళ్లాలనుకుంటున్నారా అన్న ప్రశ్నకు జవాబిచ్చాడు. అవకాశం వస్తే ఎందుకు వెళ్లనంటూ వ్యాఖ్యానించాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తన హోమ్ టీంగా చెప్పాడు. 2013లో రాహుల్ ఆర్సీబీ జట్టుతోనే ఐపీఎల్ అరంగేట్రం చేశాడు. ఆ తర్వాత 2014, 2015 సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ కు ప్రాతినిధ్యం వహించాడు. మళ్లీ 2016లో ఆర్సీబీకి తిరిగి వచ్చిన రాహుల్ గాయం కారణంగా 2017 సీజన్లో ఆడలేదు. 2018లో ఆర్సీబీ వదులుకోవడంతో రాహుల్ పంజాబ్ కింగ్స్ జట్టుకు మారాడు. 4 ఏళ్ల పాటు పంజాబ్ జట్టుకు ఆడిన kl rahul ను కొత్త ఫ్రాంచైజ్ లక్నో సూపర్ జైంట్స్ 2022లో తమ జట్టుకు సారథిగా ఎంపిక చేసుకుంది. అప్పటి నుంచి టీంను చక్కగా లీడ్ చేసిన రాహుల్ ఆధ్వర్యంలోనే లక్నో 2 సార్లు ప్లే ఆఫ్స్ కు చేరింది. అయితే 2024 ఐపీఎల్లో సన్ రైజర్స్ తో మ్యాచ్ ఓడిన తర్వాత లక్నో ఓనర్ సంజీవ్ గోయంకా కెప్టెన్ రాహుల్ పై అందరి ముందే అసంతృప్తి వ్యక్తం చేశాడు. దీంతో అప్పటి నుంచి ఆ ఫ్రాంచైజ్ ఓనర్లతో అతనికి చెడింది. ఇటీవల రిటెన్షన్ లో లక్నో రాహుల్ ను వదిలేయడంతో వేలంలోకి వచ్చాడు. ఇదిలా ఉంటే స్టార్ స్పోర్ట్స్ ఇంటర్వ్యూలో kl rahul ఆర్సీబీకి ఆడిన సందర్భాలను గుర్తు చేసుకున్నాడు. ముఖ్యంగా 2016 ఐపీఎల్ ఫైనల్లో సన్ రైజర్స్ చేతిలో ఓడిపోవడం చాలా బాధించిందని చెప్పాడు. గత 5-6 ఏళ్లలో తాను, విరాట్ కోహ్లీ చాలాసార్లు ఆ ఫైనల్ గురించి మాట్లాడుకున్నట్లు గుర్తు చేసుకున్నాడు. తామిద్దరిలో ఎవరో ఒకరు చివరి వరకు క్రీజులో నిలిచి మ్యాచ్ను ముగించాల్సిందని అభిప్రాయపడ్డాడు. ఆ మ్యాచ్ గెలిచి టైటిల్ అందుకుని ఉంటే ఓ మంచి క్షణంగా నిలిచిపోయేదంటూ గుర్తు చేసుకున్నాడు. ఒకవేళ వేలంలో ఆర్సీబీ తనను తీసుకుంటే జట్టులో ఎలాంటి పాత్ర ఇచ్చినా బాధ్యతకైనా సిద్ధంగా ఉన్నట్లు వ్యాఖ్యానించాడు. ఆర్సీబీ ఫ్రాంచైజ్ వర్గాల సమాచారం ప్రకారం రాహుల్ను ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది.